దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామమున మీకు అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉదయకాలమున సంఘానికి అంతటిని ఈ సమయంలో మనం ఆరాధనకు సహాయకరంగా మరి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాము. మరి అందరూ చేరి వచ్చినందుకు, దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు కృప చూపినందుకు దేవునికి వందనాలు. ఆరాధనకు సహాయకరంగా హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3-4 వచనాలు జ్ఞాపకం చేసుకుందామండి. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి, తన మహత్తు గల మాట చేతను సమస్తమును నిర్వహించుచు, పాపముల విషయమై శుద్ధీకరణము తానే చేసి, దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామమును పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహోన్నతుడగు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ప్రియులారా, ఈ యొక్క మాటలు ఆరాధనకు ఎంతో సరిపోలినగా మనం చూస్తున్నాం. ఎందుకంటే హెబ్రీ పత్రికలో మనం దేవుణ్ణి ప్రధాన యాజకుడిగా చూస్తాము. ఆయనను ఎందుకు మనము ఆరాధించబదుల కొలసి పత్రికలో కూడా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని మనకు కనపరుస్తుంది. Who is actually Lord Jesus Christ అనేది మనకు ఈ యొక్క రెండు పత్రికల్లో బాగా చక్కగా వివరించడం జరిగింది. ఇతర పత్రికల్లో లేదని కాదు కానీ, బట్ చాలా చక్కగా వర్ణించబడింది. ఏమిటి ఇక్కడ రాయబడిందంటే, మరొక మాట కూడా చూసుకున్నట్లయితే కొలొస్సయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 9వ వచనంలో కూడా మనం చూస్తామండి. ఆయన అదృశ్య దేవుని యొక్క స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఇది ఒక మాట. అలాగనే యోహాను సువార్తలో ఒక మాట చూస్తాం చూడండి. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి, ఆయన మహిమను కనుగొంటిమి. మళ్ళీ హెబ్రీకి రాసిన పత్రికలోని 7:28 నుంచి 29 ఆయన మనకు ప్రధాన యాజకుడు అని రాయబడింది. కనుక ఈ యొక్క వాక్య భాగంలో కూడా అపోస్తులైన పౌలు రాసినారంటారు ఈ యొక్క వాక్య భాగాన్ని. ఈ వాక్యం రాసిన దాంట్లో దేవుని యొక్క పొజిషన్ ఏంటి? మనం ఎప్పుడైతే వర్షిప్కు మనం కూడుకుంటామో అక్కడ ఎప్పటికి కూడా క్రమం ప్రకారం ఏంటంటే ఆయన ఏమై ఉన్నాడు, ఆయన మొదట ఏమై ఉన్నాడు, ఇన్ఫినిటీలో ఏమై ఉన్నాడు, తర్వాత ఈ లోకానికి ఆయన వచ్చినటువంటి విధానం ఎలాగా, how he has తన్ను తాను తగ్గించుకొని వచ్చాడు, తన్ను తాను హ్యూమిలియేట్గా తగ్గించుకొని వచ్చి ఈ లోకానికి శిలువలో మరణించాడు. అందువల్ల ఆరాధిస్తున్నామంటే ఏంటి దాని కారణము? ఆయన యొక్క ఉన్నతమైన స్థితి చూస్తున్నాము. At the same time ఆయన యొక్క దీనమైన స్థితి చూస్తున్నాం. అంతటి దీన స్థితికి వచ్చాడు. ఉన్నతంగా ఉన్నటువంటి దేవుడు, హైలీ ఎగ్జాల్టెడ్ గాడ్ హ్యాస్ తన్ను తాను తగ్గించుకొని ఏమైనాడు? ఒక రిక్తునిగా, దాసునిగా ఉన్నాడు. ఆ వాక్య భాగాలు మనం చూసి మనం ఆరాధనకు ఉపయుక్తులవుదాం. ఏమంటున్నాడంటే, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమై ఉన్నాడు. ఆయన ఎలాగున్నాడంటే, దేవుని పరలోకంలో ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు అంటాం కదా. దేవుని యొక్క తేజస్సు, మూర్తిమంత తేజస్సు అంటే గ్లో, గ్లో ఆఫ్ తండ్రి యొక్క గ్లో అన్నమాట. నిర్వచనం చాలా చూసుకుంటే ఆయన వాక్యమై ఉన్నాడు, ఆయన రెండంచుల ఖడ్గం అని అనుకుంటాము. అది మా చిన్నపిల్లల్ని కంట్రోల్ చేసుకోండి దయచేసి. వాక్య భాగంలో ఏం రాయబడిందంటే, ఆయన యొక్క ఏమిటి, దేవుని యొక్క మహిమ యొక్క తేజస్సు అన్నాడు. ఎలాగుంటది తేజస్సు అంటే, కొంతమందిని ఫేసెస్ చూస్తే కనుక గ్లో ఉంటుంది, కొంతమంది ఫేస్ చూస్తే కనుక గ్లో ఉండదు. ఒకవేళ వాళ్ళు ఏ కాంప్లెక్షన్లో ఉండండి, ఆ దేవుని యొక్క మహిమతో లేకపోతే దేవుని యొక్క ఆత్మతో నింపబడిన వారు ఎలాగుంటారంటే, వాళ్ళ ఫేస్లో ఒక రకమైనటువంటి ప్రశాంతత, గ్లో అనేది కనిపిస్తుంది. మరి మానవులకే దేవుని యొక్క మహిమ వల్ల లేకపోతే దేవుని యొక్క ఆత్మ వల్ల గ్లో ఉంటే, దేవుని కుమారుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలాగున్నారంటే, యెహోవా దేవుడు, యెహోవా దేవుని యొక్క ఆయన యొక్క రిఫ్లెక్షన్, ఆయన ముఖకాంతి యొక్క తత్వముగా ఉన్నాడని ఇక్కడ రాయబడి ఉన్నది. అంతేకాకుండా ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలంటే ఎలాగున్నాడు ఆయన? తన మహత్తు గల మాట చేత సమస్తం సృష్టి. అంతేకాకుండా ఆయన తత్వం యొక్క మూర్తిమంతం అన్నాడు. రెండు వచనాలు ఇక్కడ రాయాడు. ఒక ఆయన యొక్క తేజస్సు గురించి రాయబడింది. తర్వాత ఆయన యొక్క తత్వం యొక్క మూర్తిమంతం అంటే ఏం రాయబడింది? ఏం రాయబడింది? ఆయన తత్వం అంటే దేవుని యొక్క లక్షణాల యొక్క తత్వం. ఉదాహరణకు, బా ఆయన చూడండి, ఆయన తత్వం తెలుసుకుంటే కనుక ఏమి తత్వం ఆయన అంటే నేచర్ అన్నమాట. దేవుని యొక్క నేచర్ యొక్క గుణగణాలు పుణికి పుచ్చుకున్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తండ్రి అయిన దేవుని గుణాలను పుణికి పుచ్చుకున్నాడు. కొన్ని బైబిల్లో మనం చూస్తే మనకు కనపడేటివి 20 లక్షణాలు కనపడుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆ తత్వంలో గుణాలు గమనిస్తే ఒకటేంటి, ఆయన పరిశుద్ధుడు ఫస్ట్, తర్వాత ఆయన నీతిమంతుడు రెండవది, ఆయన న్యాయవంతుడు, ఆయన రోషం గలవాడు. ఇట్లాంటి అనేక లక్షణాలతో కూడినటువంటి దేవుడు, యాట్రిబ్యూట్స్ అంటారు. అలాంటి యాట్రిబ్యూట్స్ కలిగిన దేవుడు యొక్క ఆ లక్షణాలను ఈయనలో కూడా ఉన్నాయి. ఎవరిలో ఉన్నాయి? యేసు ప్రభువులో కూడా ప్రతిబింబించినాయి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని చెప్పేసి మనం సిద్ధాంత ప్రకారంగా చూసుకుంటే తండ్రి యొక్క గుణ లక్షణాలు కుమారులో కూడా ఆ తేజస్సు ప్రతిబింబించింది. అంతేకాకుండా ఆయన యొక్క మహత్తు గల మాట చేత ఆ సృష్టించాడు, చేస్తున్నాడు. ఆయన తత్వం ఉన్నది, రెండు గుణాలు ఉన్నాయి. మరి ఏం చేస్తున్నాడు చూడతను ఇక్కడ తర్వాత వచనం చూస్తే యెషయా 53 గుర్తు చేసుకుంటే, పాప విషయంలో శుద్ధీకరణం తానే చేసి, ఇప్పుడు ఏం జరిగింది? అంత exalted, highly exalted God, అంత ఉన్నతమైన దేవుడిగా ఉంటూ తండ్రి యొక్క మహిమ తేజస్సు కలిగిన వాడు, మరియు ఆయన యొక్క తత్వం యొక్క మూర్తిమంతైనటువంటి యేసు ప్రభు ఏమైనాడు? ఇప్పుడు రిక్తునిగా, దాసునిగా ఈ లోకానికి వచ్చాడు. మానవులను వారి పాపం నుండి విడిపించడానికి, వారిని నరకం నుండి తప్పించడానికి ఆయన పరలోకం నుండి ఈ లోకానికి ఒక రక్త మాంసంలో పాలిభాగస్తుడైనాడుగా వచ్చాడు. ఎందుకంటే అతడు మన వల్ల ఉంటేనే, దేవుడంటే ఎక్కడో ఉండి కాదు, కానీ మన శరీరాన్ని పోలి మన యొక్క సాధక బాధకాలు తెలిసి శరీరంలో మన పడేటువంటి అన్ని అనుభవాలు ఆయన కలిగింది. At the same time ఆయన యొక్క డివినిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. కనుక ఆయన దైవమానవుడు కనుక ఆ తత్వం యొక్క మూర్తిమంతమైన దేవుని యొక్క లక్షణాలను తను శరీరంలో రూపొందించుకున్నాడు. కనుక ఇక్కడ పాప విషయంలో శుద్ధీకరణ చేశాడు. మనం 53 యెషయా గ్రంథం 53 అధ్యాయం చూస్తే ఆయన ఎలాగ మన కొరకు రిడెంప్షన్ అంటే మన పాపమును విముక్తి చేయడానికి ఎలాగ ఆయన చేసినాడు అనేది మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇలాగ చేసిన దేవుడు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వన కూర్చుని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అందువల్ల ఆయన చేసినటువంటి గొప్ప ఆ త్యాగాన్ని బట్టి తండ్రి అయిన దేవుడు ఆయన ఏం చేశాడంటే, ఎగ్జాల్ట్ చేశాడంటే ఆయన ఉన్నతంగా ఆయనను ఆ అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామంగా ఆయనకి ఇచ్చాడు. ఆయన స్థితి ఇప్పుడు పరలోకంలో ఆ విధంగా ఉంది. ఏంటంటే దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ట ఉన్నత లోకమందు మహామహుడు దేవుని కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. ఆయన మొదట ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. తర్వాత ఆయన శరీరధారిగా ఈ లోకంలో యోహాను సువార్త 1:14 ప్రకారం ఆయన ఏమైనాడు? ఆయన వాక్యం శరీరధారి మన మధ్య నివసించాడు. అంతేకాకుండా పాపములకు శుద్ధీకరణ చేయాలంటే పాత నిబంధనలో చెప్పినట్టు ధర్మశాస్త్రంలో రక్తం చిందించే పాప క్షమాపణ లేదు కనుక ఆ యొక్క రూల్ బట్టి, దేవుడిచ్చిన రూల్ బట్టి తన అమూల్యమైన రక్తాన్ని, తన యొక్క విలువైన రక్తాన్ని మన కొరకు చిందించిన వాడుగా ఉంటున్నాడు. చిందించి మన పాపముల కొరకు ఆయన తను తాను పరిశీలన చేసుకున్నవాడుగా ఉంటూ చివరికి ఆయన ఏం చేశాడు? ఆయన తన ప్రాణాన్ని బలిగా అర్పించినాడు. శిలువలో ప్రాణిగా అర్పించి సమాధి చేయబడి 3 రోజులు సమాధిలో ఉండి అది వేరే విషయం. మన సమాధిలో ఉన్న తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడని దాని గురించి ఇంకొక సిద్ధాంతం అది. తర్వాత తిరిగి థర్డ్ డే ఆయన సమాధిని గెలిచాడు, మరణాన్ని గెలిచినాడు, విజయాన్ని సాధించిన వాడుగా ఉంటూ ఉన్నతమైన స్థితిలోకి ఆయన వెళ్ళిపోయాడు. తండ్రి కుడి పార్శ్వన కూర్చున్నాడు. తండ్రి ఏం చేశాడు? ఆయన్ని అన్ని నామాల కంటే హెచ్చైన నామం ఆయనను ఇచ్చాడు. అంతేకాకుండా ఆయన అదృశ్య దేవుని స్వరూపంగా ఉన్న దేవుడు ఇప్పుడు ఏమైనాడంటే సర్వసృష్టికి ఆది సంభూతుడైన దేవుడు ఇప్పుడు ఎగ్జాల్టెడ్, మళ్ళీ తిరిగి తండ్రి యొక్క మహిమలో చేర్చబడడం. యోహాను సువార్త 17 అధ్యాయంలో మనం చూసినట్లయితే, నీవు నాకు మహిమని చిత్తిమి, తిరిగి నాకు ఆ మహిమ ఇవ్వమన్నది కరెక్ట్గా దేవుడు దాన్ని నిరూపించినాడు. కనుక ప్రియులారా, ఈరోజు మనం గమనించింది ఏమిటంటే మన ప్రధాన యాజకుడిగా ఇప్పుడు కూడా ఆయన మన కొరకు ఆయన దేవుని దగ్గర ఆ సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్నవాడుగా ఉంటున్నాడు. ఇది ముఖ్యమైన విషయం. కనుక ఈరోజు మనం గుర్తుపెట్టుకుందంటే ఆరాధనకు సహాయకరంగా మనం గుర్తుపెట్టుకున్న మాటలు ఏమిటంటే దేవుని యొక్క ఒరిజినల్ పొజిషన్ ఎలాగుందంటే తండ్రి యొక్క ఆ యొక్క కాంతి, ఆ తేజస్సు యొక్క రిఫ్లెక్షన్, ఆయన ప్రతిబింబముగా ఉన్నాడు. రెండవది ఆయన యొక్క తత్వం యొక్క మూర్తిమంత, ఆయన క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా ఈయనలో ఉన్నాయి. అలాంటి దేవుడు ఆత్మ. ఇక్కడ ఇంకొకటి అంటే దేవుడు ఆత్మ కనుక ఆత్మ కలిగినటువంటి గుణ లక్షణాలు కలిగిన దేవుడు ఇప్పుడు ఏం చేసుకున్నాడు? తర్వాత మానవుల పాప పరిహార్థమై రక్త మాంసంలో పాలిభాగస్తుడై ఈ లోకానికి వచ్చిన వాడుగా ఉంటున్నాడు. ఈ లోకంలో బలి అయినాడు, మన కొరకు సమాధి చేయబడి తిరిగి లేచినాడు, మృత్యుంజయుడై తిరిగి ఆయన పరలోకానికి వెళ్ళినాడు. ఇప్పుడు కూడా అక్కడ ఎగ్జాల్ట్ చేయబడ్డాడు, అంటే ఆయన అక్కడ హెచ్చించబడ్డాడు. మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు, రక్షణ లేని వారికి విజ్ఞాపన చేస్తున్నాడు, రక్షించబడి తప్పిపోతున్న వారిని గురించి కూడా దేవా క్షమించు, నీ యొక్క ఉగ్రత వాళ్ళ మీద రానివ్వకుండా చేయమని చెప్పేసి ఇప్పుడు కూడా ఆయన ప్లీడింగ్ చేస్తున్నాడు, అడ్వకేట్గా తండ్రి దగ్గర ప్లీడింగ్ చేస్తున్నాడు. కనుక మనం ఎందుకు ఆరాధనకు కూడుకుంటున్నామంటే ప్రతి ఆదివారం ఇలాంటి దేవుడు పాపి అయిన మానవులైన మనల్ని పాపము నుండి విడిపించడానికి, ఆ యొక్క నరకం నుండి మనము పడిపోకుండా తప్పించడానికి ప్రభువు లోకానికి వచ్చిన వాడుగా మనం చూస్తున్నాం. ఇందును బట్టి మనం జ్ఞాపకం చేసుకునేది ఏమిటంటే దేవుణ్ణి ఆరాధించాలి. ప్రతి ఆదివారం ఎందుకు ఆరాధిస్తున్నామంటే ఆయన మనకిచ్చిన రక్షణ, ఏ దేవుడు ఏ యొక్క దేవత కూడా ఇవ్వనేటి రక్షణ. ఈ లోకంలో ఒకవేళ ఇతరులను నమ్ముకుంటే కనుక వాళ్ళకి వాళ్ళు ధనం ఇస్తుందేమో, ధాన్యం ఇస్తుందేమో, డబ్బు ఇస్తుందేమో, చదివిస్తుందేమో, కానీ రక్షణ ఇవ్వలేదు. కనుక ఆ రక్షకుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన కుమారుని యొక్క ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఆ కల్వరిశిలువలో ఆయన ఒక వధించబడిన గొర్రెపిల్ల వలె ఆ కల్వరిశిలువలో ఆయన ఉన్నాడు. కనుక ఒక మాట చూసుకొని ఆయన శిలువను కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన హెబ్రీ పత్రికలో ఆయన ఔన్నత్యాన్ని చూసుకున్నాము. శిలువ గురించి ఒక పిక్చర్ ఎలా ఉందంటే హెబ్రీ పత్రిక, హెబ్రీ కాదు, యెషయా గ్రంథము 53:6లో ఒక మాట చూసుకొని మనం ఆరాధనలోకి స్తుతులు చెల్లిస్తామండి. యెషయా గ్రంథం 53:53లో ఒక మాట రాయబడింది.
ఏం రాయబడింది చూడండి దయచేసి. 53లో ఒక మాట ఉంది. యెషయా గ్రంథం 53లో ఒక మాట ఉన్నది. ఒకటే మాట చదువుతాం, రిలవెంట్గా ఉండేది. ఏమిటంటే, రిలవెంట్ అని అంతా ఉన్నాయి అనుకోండి, కానీ మనకు ఎలాగుందంటే 53 అధ్యాయం 6వ వచనం ఉంది. మనమందరూ గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. ఆయన మన అందరి దోషం ఆయన మీద మోపెను. అతడు దౌర్జన్యం పొందెను, బాధించబడెను, అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని వలె ఎదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. కనుక ఇప్పుడు ఎలాగ ఈనాడు అంత గొప్ప దేవుడే, ఆ పరలోకంలో ఆ హెవెన్లో అంత గొప్పగా ఉన్న దేవుడే ఎందుకు ఈ స్థితికి వచ్చాడు అనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే, మన మీద ఆయన కలిగిన కనికరాన్ని బట్టి, మెర్సీ, మన మీద కలిగినట్టు కరుణ బట్టి, ఆయనకున్నటువంటి మన మీద ఉన్నటువంటి ఆ జాలి, అయ్యో వీళ్ళంతా నరకానికి పోతున్నారు, నరకానికి పోకుండా ఉండాలంటే ఒక క్రియ జరగాలి. అదేమిటంటే పరిశుద్ధమైన రక్తం చిందించబడినప్పుడు ఆ రక్తం యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి విడుదల ఇస్తానని చెప్పి దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు. నరకానికి పోవాల్సిన అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అది మన స్థితి. వాస్తవానికైతే జడ్జిమెంట్లో మనం గనక తేలిపోతే, రేపు రాబో దినాల్లో జడ్జిమెంట్ చేస్తూ వస్తున్న జడ్జిమెంట్ సీటు ముందు నిలబడినప్పుడు నువ్వు రక్షణ లేకపోతే కనుక నువ్వు పద, you go to hell అంటాడు దేవుడు. లేదు, రక్షణ పొంది ఉన్నావంటే you come to my presence, నా యొక్క సన్నిధికి నువ్వు వస్తావు అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాలంలో దేవుణ్ణి ఆరాధించ వచ్చిన మనము మనకిచ్చినటువంటి రక్షణ పాత్రను చేబూనుకొని మనం ఆయన ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన యొక్క దీనత్వాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని, ఆయన ఆ దీనత్వం ద్వారా పొందినటువంటి ఆధిక్యతను జ్ఞాపకం చేసుకొని ఆయనను ఆరాధించబద్ధులమైనాం. అట్లు ఆరాధించుదాం గాక.
అందరికీ.